నాయకత్వం కళ్ళు లేని కవోదులారా చూడండి, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
కళ్ళు లేని కూటమి నాయకులారా చూడండి, కళ్ళు లేని కూటమి నాయకులారా చూడండి, కళ్ళు లేని కూటమి నాయకులారా చూడండి,
చూడండి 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 చూడండి.
నిమిషం.
జై జగన్, జై
Original original original
C M C M C M C M C M. కళ్ళు లేని చకామల్ల సీఎం, మచ్చకామల్ల సీఎం, మచ్చకామల్ల సీఎం.
పిచ్చి ముదిరిన సీఎం ని ఇదే ఈ హాస్పిటల్ హాస్పిటల్ చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎం ని హాస్పిటల్ చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎం ని పిచ్చి ముదిరిన సీఎం ని గ్రాఫిక్ సీఎం, గ్రాఫిక్ సీఎం. జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఇండస్ట్రీ అంటాడు. పదహైదు ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడుతున్న తీరు ఎట్లా ఉందంటే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మెడికల్ కాలేజ్ అంటే తెలుసా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు నీకు తెలుసా ముందు మెడి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే ఏంటి అని? ఎందుకంటే నువ్వు స్థాపించింటే కదా, నువ్వు పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక్కటంటే ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్థాపించావా నువ్వు పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి? నువ్వు ఎప్పుడు కూడా దారదత్తం చేసే వ్యక్తివే, ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసిన వ్యక్తివే. ఏ వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి నీ అనుయాయులకు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నా ఉన్నా అంటే అది చంద్రబాబు నాయుడే. ఆరు వేల స్కూల్స్ ఈ రాష్ట్రంలో మూసివేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. ఎందుకు? ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి జరగకూడదు. నారాయణ చైతన్య మరి యాజమాన్యాలు వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ స్కూల్స్ పెట్టుకుని వాళ్ళ అభివృద్ధికి అభివృద్ధి సాగి అభివృద్ధిలోకి రావాలి.
నీ ఆలోచన అంతే, నారాయణ చైతన్య దారదత్తం చేశావు స్కూల్స్ అన్నీ కూడా. మరి అదే తరహాలో ఈరోజు మరి ఏడు మెడికల్ కాలేజెస్ స్థాపించి పూర్తి కంప్లీట్ చేసి మరి పాడేరుకు సంబంధించి మరి ఏదైతే మన పులివెందులకు సంబంధించి ఎన్ఎంసి యాభై యాభై సీట్లు కేటాయిస్తే ఎంత దుర్మార్గమైన వ్యక్తి ఉన్నా కూడా పులివెందులో మాత్రం మెడికల్ కాలేజ్ ఉండకోకూడదు, మరి ఆ ప్రాంత ప్రజలకు మరి వైద్య విద్య అందకోకూడదు, మరి ఆ ప్రాంత ప్రజలకు పెరుగైన వైద్యం అందకోకూడదు ఆలోచన చేసిన మొట్టమొదటి నీచపు క్యారెక్టర్ కలిగిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండాడంటే ఈ దేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎందుకంటే ఆ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం, రాజశేఖర రెడ్డి గారి జిల్లా, ఈ జిల్లా ప్రజలకు మెరుగైన వైద్యం అందకోకూడదు. మరి ఆ రకంగా నీచంగా ఆలోచన చేసే చంద్రబాబు నాయుడు యాభై సీట్లు ఎన్ఎంసీ ఇస్తే మేము ఈ కాలేజీ నిర్వర్తించలేమని చెప్పి లెటర్ రాసిన దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే ఒక్క మన ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. మరి యాభై సీట్లు నువ్వు అలయన్స్లో ఉండవు, యాభై సీట్లు కాక నీ పలుకుబడిని ఉపయోగించుకొని మరి ఆ యాభై సీట్లను నూట యాభై సీట్లకు తెచ్చుకునే స్థాయి నీకుంది. మరి అది కూడా పక్కన పెట్టేసి మరి ఆ యాభై సీట్లు కూడా మేము నిర్వర్తించలేమని చెప్పి ఈ ప్రభుత్వానికి లేఖ రాశావు. మరి ఈరోజు ఎంతోమంది ఎదురు చూస్తున్న వైద్య విద్యకు దూరం అయ్యారు విద్యార్థులందరూ కూడా. ఆ యాభై సీట్లు మాకు సీట్లు వస్తాయని చెప్పి ఎదురు చూసిన విద్యార్థులకు అందరికి కూడా మరి వాళ్ళకందరికి కూడా
ఈ సంవత్సరం ఇంకో నూట యాభై ఈ సంవత్సరం ఇంకో నూట యాభై వస్తుంది.
ఈ ఈ సంవత్సరం ఇంకొక నూట యాభై సీట్లు వచ్చేది. మరి ఈ రకంగా ఎంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తున్నారంటే ఇంకో ఇంకో ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు మొన్న అనంతపురం సభలో, ఇది పీపీపీ మోడ్లో ఇస్తున్నాము, ఇది ప్రభుత్వ ఆస్తే ఉంటుంది, అది ప్రైవేట్ వ్యక్తులు దాన్ని మేనేజ్ చేస్తారంటారు. ఇది ఎవరు తెలియని వ్యక్తి, ఎవరికి తెలియదు ఇక్కడ పీపీపీ మోడ్ అంటే. మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు, ఇతనికి ఒక్కరికే తెలుసు, చంద్రబాబు నాయుడుకి మాత్రమే తెలుసు. ఇది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన తర్వాత అది ఆస్తి ప్రభుత్వందే ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తులు మేనేజ్ చేస్తారు. నీకు సంబంధించిన ఎన్ని వ్యవస్థలు హెరిటేజ్ ఉన్నాయి, మరి అవన్నీ కూడా ఈరోజు మాకు ఇచ్చేయి, మేము మెయింటైన్ చేస్తాం. నీ భార్య కానీ నీ కొడుకు కానీ మెయింటైన్ చేయలేకపోతున్నారు, మేము మెయింటైన్ చేస్తాం, మాకు ఇచ్చేయి, నీ హెరిటేజ్ సంస్థలన్నీ కూడా ఇచ్చేయి, నీకన్నా మేము బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తాం. మరి అది ఇవ్వడు, తన మా తన ఆస్తులు మాత్రము పెంచుకుంటూ పోతాడు, ప్రభుత్వ ఆస్తులు దారదత్తం చేస్తాడు. మరి ఈ రకంగా ఇంత దుర్మార్గపు ఆలోచన కలిగిన వ్యక్తి మరి ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఉండడము ఈ రాష్ట్ర ప్రజలు మరి కర్మని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దౌర్భాగ్యమైన పరిస్థితి కూడా. మరి ఈ రకంగా ఇప్పుడే మనం చూస్తున్నాం. ఇప్పుడు రోజు వచ్చాం ఈ మన కడప రిమ్స్ హాస్పిటల్.
ఇప్పుడే చూశారు అన్నీ కూడా ఎంత బ్రహ్మాండమైన బిల్డింగ్స్ ఉన్నాయో. గతంలో రాజశేఖర రెడ్డి గారు దీన్ని సుమారుగా రెండు వందల ఇరవై ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతో మరి హాస్పిటల్ని నిర్మాణం చేసి మరి ఇక్కడి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దాని పేరు కూడా Rajiv Gandhi Institute of Medical Sciences అని నామకరణం చేయడం జరిగింది. మరి అదే చంద్రబాబు నాయుడు మళ్ళా రెండు వేల మరి పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ రాజీవ్ గాంధీ పేరుని తొలగించేసి మరి గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ అని పెట్టడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తండ్రి మరి ఏదైతే మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ని స్థాపించారు, మెడికల్ హాస్పిటల్ని స్థా స్థాపించారు. ఇక్కడ సూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదని చెప్పి భావించి మరి రెండు వందల కోట్ల రూపాయలతో ఇప్పుడే మనం చూశాం, సూపర్ స్పెషాలిటీ బ్లాక్ని మనం చూశాం, హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో మరి క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. నలభై నాలుగు కోట్ల రూపాయలతో సైకియాట్రిక్ హాస్పిటల్. మరి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా క్యాన్సర్ వైద్యం అందించాలి, ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా మానసిక వ్యాధిగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకందరికీ కూడా ఇక్కడే మెరుగైన వైద్యం అందించాలి ఒక మంచి ఆలోచనతో మరి ఇన్ని హాస్పిటల్స్ ప్రారంభించి దాని పేరు కూడా డాక్టర్ వైఎస్ఆర్ మరి ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి, డాక్టర్ వైఎస్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పి, డాక్టర్ వైఎస్ఆర్ సైకియాట్రిక్ హాస్పిటల్ అని నామకరణం చేస్తే నువ్వు నువ్వేం చేశావు? నువ్వు ఏమైనా దానికి ఎక్విప్మెంట్ ఏమైనా తీసుకొచ్చావా? మరి ఏదో క్యాన్సర్ హాస్పిటల్కి ఇంకా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదైతే దానికి సంబంధించి రేడియోథెరపీకి సంబంధించిన ఎక్విప్మెంట్ రావాలి. మరి ఆ క్యా పదిహేడు మరి ఇవాళ నువ్వు ఇక్కడ పేర్లు మాత్రం తొలగించినంత మాత్రాన డాక్టర్ వైఎస్ఆర్ ఈ జిల్లా ప్రజల గుండెల నుంచి మరి ఆ పేరుని తొలగించలేవు. ఈరోజు ఈ గుండె ఈ జిల్లా ప్రజలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తమ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు. ఈ జిల్లా ప్రజలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తమ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు. అందుకే ఓటమి ఎరగని నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఈరోజు ప్రజలకు నిత్యం ప్రజలకు ఏం కావాలి, పేద ప్రజలకు ఏం కావాలి, ఒక ప్రజానాయకుడు అంటే తండ్రి ఏ రకంగా చేశాడు, తండ్రి కన్నా నాలుగు అడుగులు ముందుకు వేసి మరి ప్రజలకు ఏమేం కావాలో కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వ పరంగా వాళ్ళకందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తా ఉంటే ప్రైవేట్ వ్యక్తులకు, నీ అనుయాయులకు, నీ క్వార్టర్లో పనిచేసే వాళ్లకు, నీ నీకు సంబంధించిన వ్యక్తులకు దారదత్తం చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఒకటే మాట చెప్పారు, ఎవరైతే ఈ కాంట్రాక్టర్లో పాలు పంచుకుంటారో వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం, ఎవరు కూడా ముందుకు రాగాకండి. ఒకవేళ మీ కర్మ మీరు ముందుకు వచ్చి ఆ కాలేజీలు మీరు మరి బిడ్డలో పార్టిసిపేట్ అయితే మాత్రం ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అది ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తాం. మనం ఖచ్చితంగా ఆ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ప్రభుత్వ పరంగానే మరి ఆ మెడికల్ కాలేజెస్ నిర్వర్తించి ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించే దాశలో అడుగులు ముందుకేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.